జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 13వ శ్లోకము. యజ్ఞశిష్టా సినస్సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, యజ్ఞ నివేదితమైనటువంటి ఆహారాన్ని నువ్వు స్వీకరిస్తూ ఉంటే పాపాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. యజ్ఞ నివేదితము చేయకుండా కేవలము కడుపు నింపుకోవటము కోసమే నువ్వు కనుక ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటే ఆ ఆహారము ఏమవుతుంది తెలుసునా? అది పాపమే అవుతుంది. ఇప్పుడు నువ్వు తినేదేమిటి? పాపాన్నే తింటున్నట్టు అవుతుంది. కనుక అర్జున, యజ్ఞమునకు నివేదన చేసి యజ్ఞశేషముగా నువ్వు నీ ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండు అని భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ సూచిస్తూ ఉన్నాడు. భగవానుడన్నాడు, అర్జున, నీతో పాటు ప్రజలతో పాటు యజ్ఞములని సృష్టించినటువంటి వాడిని నేనే శ్రీమన్నారాయణుణ్ణి అని చెప్పుకున్నాడు. ఇప్పుడు యజ్ఞములను సృష్టించినటువంటి శ్రీమన్నారాయణుడు కూడా యజ్ఞస్వరూపుడే. అంటే ఆయనని కూడా యజ్ఞము అని అంటాం. ఇప్పుడు యజ్ఞ నివేదితము అనంటే మనము తినేటటువంటి ఆహారము భగవానుడికి, శ్రీమన్నారాయణుడికి నివేదన చేయటం. ఆ రకంగా పరమాత్మకు నివేదన చేసి మనము స్వీకరిస్తే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. మరి ఎట్లాంటి ఆహారాన్ని భగవానుడికి నివేదన చేయాలి? న్యాయార్జితమైనటువంటి పదార్థములను భగవానుడికి నివేదన చేయాలి. ఆ రకంగా నివేదన చేసి స్వీకరిస్తే మన పాపాలు పటాపంచలైపోతాయని ఆ రకంగా చేయకుండా కేవలము కడుపు నింపుకోవటం కోసమే భగవానుడికి నివేదన చేయకుండా తింటూ ఉంటే తినేటటువంటిది ఆహారమే కాదు, తినేటటువంటిది అన్నమే కాదు, తినేటటువంటిది పాపమే అవుతుంది అంటూ భగవానుడు మనందరినీ న్యాయముగా ఆర్జించుకొమ్మని, వస్తువులని సంపాదన న్యాయార్జితముగా ఉండాలని, ధర్మార్జితముగా ఉండాలని, ఆ రకంగా ధర్మబద్ధముగా న్యాయబద్ధముగా సంపాదించినటువంటి దానిని భగవానుడికి నివేదన చేసి అనుభవిస్తూ ఉండమని సూచిస్తూ ఉన్నాడు. ఆ భగవానుడి సూచనను మన నిత్య జీవితములో ఆచరించేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగీరథుడు గంగాదేవితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ గంగాదేవి, నువ్వు భూమి మీద పడినప్పుడు పరమశివుడు నీ ప్రవాహ వేగాన్ని తను తన శిరస్సు మీద భరిస్తాడు అని అనగానే గంగాదేవి, ఓ భగీరథ, నువ్వు మరి ఆ పరమశివుడిని ప్రార్థన చెయ్యి అని అంది. అప్పుడు పరమశివుడి గురించి భగీరథుడు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. అయితే పరమశివుడు ఆసుతోషుడు, అంటే అల్పకాలములోనే తాను సంతోషించేటటువంటి వాడు కనుక వెంటనే భగీరథుడిని అనుగ్రహించాడు పరమశివుడు. అప్పుడు భగీరథుడు గంగాదేవి యొక్క ప్రవాహ వేగాన్ని భరించమని ప్రార్థన చేశాడు పరమశివుడిని. వెంటనే పరమశివుడు తథాస్తు అన్నాడు. అప్పుడు ఇక పరమశివుడు సర్వలోకహిత శివ దధార అవహిత గంగాం పాదపూత జలాం హరే భక్తవత్సలుండు ఫాలాక్షుడు ఆ భగీరథుని మెచ్చి నిజశిరంబునందు సౌరి పాదపూత సలిలయై దివి నుండి ధరకు వచ్చు గంగ దాల్చెనప్పుడు. సర్వలోకహితకరుడైనటువంటి పరమశివుడు శ్రీమన్నారాయణుని యొక్క పాదస్పర్శ చేత పవిత్రమైన శ్రీమన్నారాయణుని యొక్క కాలి బొటన వ్రేలి నుండి బహిర్గతమైనటువంటి పవిత్రమైనటువంటి ఆ గంగాజలాన్ని పరమశివుడు తన జటామధ్యములో ధరింపచేశాడు. తన జటాజూట మధ్యములో తాను ధరించాడు. లోకపావని అయినటువంటి ఆ గంగాదేవి ఆ తర్వాత పరమశివుని జటాజూటముల నుండి వెలువడి ఆ భగీరథుని రథము వెంట పరుగెత్తి భగీరథుని యొక్క పితరులు భస్మీభూతులై ఉన్నటువంటి ప్రదేశానికి గంగాదేవి చేరుకుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 13వ శ్లోకము. యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.